హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, తాజాగా ఏపీ తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించి వెదర్ రిపోర్ట్స్ అయితే వచ్చాయండి. సో నేను వచ్చేసి మీకు ఈ వీడియోలో పూర్తి సమాచారం గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో ఏ జిల్లాలో వర్షాలు పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చు, వెదర్ ఎలా ఉంటుంది, ఓకేనా, ఈ వివరాల గురించి అయితే చెప్తాను. మీరందరూ కూడా తప్పకుండా అయితే వీడియోని ఎండ్ వరకు చూసి ప్రజెంట్ మీ యొక్క పరిసర ప్రాంతాల్లో వెదర్ ఎలా ఉందో ప్రతి ఒక్కరు కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి అయితే తెలియచేయండి. ఈ వీడియో అనేటువంటిది మీకు కనుక యూజ్ఫుల్ అని అనిపించినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకునేసండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ని విజిట్ చేయండి. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయితే అవ్వండి. మీకు యూజ్ అయ్యే అప్డేటే టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా కూడా నేను తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, తాజాగా మన ఏపీ తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించినటువంటి వెదర్ రిపోర్ట్స్ అయితే వచ్చాయండి. సో మనకు దానికంటే ముందుగా ఏపీ రాష్ట్రంలో మనకు రేపటి నుంచి అల్పపీడన హెచ్చరికలు అనేటువంటివి అయితే జారీ చేస్తూ ఉన్నారనమాట. ఇందుకు గాను మీకు కొంత ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అయితే తీసుకొచ్చానండి. మీరందరూ కూడా ఇక్కడైతే స్క్రీన్ మీద కనుక చూసినట్లయితే రేపటి నుండి మనకు ఏపీ రాష్ట్రంలో వచ్చేసి ఈ యొక్క ప్రాంతాలకు మాత్రం హై అలర్ట్ అనేటువంటిది అయితే జారీ చేసి అల్పమేడ అల్పపీడన హెచ్చరికలు అయితే చెప్తూ ఉన్నారనమాట. ఆగస్టు ఇరవై ఐదో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు శ్రీకాకుళము, విజయనగరము, వైజాగ్, అరకు, అదేవిధంగా పార్వతీపురము మరియు అనకాపల్లి జిల్లాలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం అయితే ఉన్నట్లు చెప్తూ ఉన్నారండి. సో కాబట్టి మనకు రేపటి రోజున బంగాళాఖాతంలో అల్పపీడనం అనేటువంటిది అయితే ఏర్పడుతుంది అనమాట. సో నేను మీకు నిన్న చెప్పినటువంటి నిన్న వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఈ అల్పపీడనం ఎప్పుడు ఏర్పడుతుంది, దాని ప్రభావంతో ఎక్కడెక్కడ వర్షాలు అనేటువంటివి అయితే పడవచ్చు, ఆ వివరాల గురించి, ఓకేనా. సో కాబట్టి మనకు ఈ యొక్క పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఇంకొక ఉపరితల ఆవర్తనం అనేటువంటిది అయితే ఏర్పడేందుకు అవకాశం అయితే ఉంది. కాబట్టి వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారనమాట. అది కూడా ఈ కోస్తాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఆనుకునే మనకు బంగాళాఖాతంలో ఈ అల్పపీడనం అనేటువంటిది అయితే రావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి విజువల్స్ మీరు ఇక్కడైతే చూడొచ్చు, ఈ యొక్క అల్పపీడనానికి సంబంధించి. సో మనకు ఇరవై ఐదో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఎందుకు హెచ్చరికలు జారీ చేశారు అంటే, సో మనకు మ్యాక్సిమం ఈ యొక్క అల్పపీడనం వచ్చేసి కోస్తాంధ్ర తీరాలకు ఎప్పుడు తాకుతుందంటే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖుల్లో అయితే తాకుతుంది అనమాట, ఓకేనా. సో ఆల్మోస్ట్ ఆల్ మీరు ఎక్కడైతే గమనించవచ్చు అనమాట, మొత్తం కూడా గ్రీన్ కలర్లో ఉంది కాబట్టి ఈ ప్రాంతాల దగ్గర అనుకొని, ఓకేనా. సో ఈ యొక్క ప్రాంతాలకి మనకు వర్షాలు అనేటువంటివి ఎక్కువగా పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. మ్యాక్సిమం ఈ కోస్తాంధ్ర ఉత్తర తీర ఉత్తర కోస్తాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ సంబంధించి, సో మనకు ఈ కోస్తాంధ్ర తీరాల నుంచి, ఈ ప్రాంతాల నుంచి మనకు తెలంగాణ రాష్ట్రంలో కోస్తాంధ్ర ప్రాంతాలకు అనుకున్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటి మీదకైతే ఈ తుఫాన్ అనేటువంటిది వెళ్ళి తీరం అయితే దాటుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి కూడా మనకు కొంచెం హెచ్చరికలే జారీ చేయొచ్చండి. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్ర వాసులు కూడా కొంచెం జాగ్రత్తగానే ఉండాలన్నమాట. కొన్ని కొన్ని ప్రాంతాల్లో వారు మాత్రమే. ఇప్పటికే కురిసినటువంటి వర్షాల కారణంగా సో ఎక్కడికెక్కడ మనకు రోడ్లు మొత్తం కూడా జలమయమైతే అయ్యి ఎక్కడికెక్కడ చెరువులు, నదులు మొత్తం కూడా ఫుల్గా వాటర్ అనేటువంటిది అయితే స్టోర్ అయిందన్నమాట. సో మళ్ళా కూడా ఇంకొక ఉపరితల ఆవర్తనం అనేటువంటిది అయితే వస్తూ ఉంది. సో మీరందరూ కూడా కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకించి కొన్ని కొన్ని ప్రాంతాలు అయితే నీటి కూడా మునిగి నీటి మునిగిపోయాయి అన్నమాట. ఓకేనా? వాళ్ళు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న నేపథ్యంలో మళ్ళీ కూడా వర్షాలు అనేటువంటివి అయితే రాబోతున్నాయి. ఓకేనా? నేను ఎప్పటికప్పుడు ఛానల్ నుంచి అయితే డైలీ ఈ యొక్క అల్పపీడనాలకు సంబంధించి అయితే ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అందజేస్తూ ఉంటానండి రాబోయేటువంటి తుఫానుకి సంబంధించి. సో ఇక రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లో వెదర్ వచ్చేసి ఏ విధంగా ఉంటుందో ఆ విషయం గురించి అయితే చూద్దాం. సో మనకు ఏపీలో ఈరోజు రేపటి రోజున విశాఖపట్నము, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశము, నెల్లూరు ఈ తీరం వెంబడి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ కొంచెం మోస్తారుగా వర్షాలు అనేటువంటివి అయితే కురుస్తూ ఉంటాయన్నమాట. ఎందుకంటే అల్పపీడనం అనేటువంటిది రాబోతుంది కాబట్టి వాటి ఎఫెక్ట్తో వర్షాలు అనేటువంటివి స్టార్ట్ అయిపోతాయి ఇవాళ రోజు నుంచే. ఓకేనా? అలాగే తెలంగాణ స్టేట్లో వచ్చేసి ఈరోజు రేపు ఎక్కడెక్కడ వర్షాలు అనేటువంటివి అయితే కురిసేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చు. సో మనకు ఈ యొక్క ఆదిలాబాదు, నిర్మలు, ఆసిఫాబాదు, మంచిర్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెము, ఓకేనా, ఈ యొక్క జిల్లాల్లో వచ్చేసి విస్తారంగా వర్షాలు కురిసేందుకు అవకాశం అయితే ఉన్నట్లు చెప్తూ ఉన్నారు. హైదరాబాద్లో వచ్చేసి మనకు వాతావరణం వచ్చేసి ఎలా ఉంటుందంటే పొడిగైతే ఉంటుందన్నమాట. మేఘావృతమయ్యి వాతావరణం వచ్చేసి పొడిగైతే ఉంటుంది హైదరాబాద్ డిస్టిక్లో. ఓకేనా? సో ఈ విధంగా అయితే ఉంటుంది మనకు రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల వరకు తెలంగాణ రాష్ట్రంలో వెదర్ అన్నమాట. సో నేను డైలీ మన ఛానల్ నుంచి అయితే వెదర్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే అందజేస్తూ ఉంటానండి. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి ఈ వీడియోకు లైక్ చేసండి. రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని అయితే ఫాలో అప్ చేస్తూ ఉండండి. సో మనకు రేపటి రోజు నుంచి ఏపీ రాష్ట్రంలో నేను చెప్పినటువంటి జిల్లాల్లో హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారు. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఇప్పటికే మనకు ఈ యొక్క కృష్ణా గోదావరి నదులు చూస్తూ ఉంటే ఎక్కువ వాటర్ ఫ్లో అయితే ఉందన్నమాట. ఓకేనా? సో కాబట్టి మీరందరూ కూడా కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఆ యొక్క కృష్ణా గోదావరి నదీ తీరాల్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొంచెం అప్రమత్తంగా అయితే ఉండండి. సో వాతావరణ శాఖ నిపుణులు కూడా ఇవే హెచ్చరికలు హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారనమాట. Thanks for watching this one.